హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సాగర పుష్పం నవల వింటున్నామండి. రచన శ్రీమతి కోగంటి విజయలక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. దీక్ష గారు, మీ కలలు నెరవేరే సమయం ఆసన్నమైంది అన్నాడు అక్షజ్ ఆమె వైపు చూస్తూ. అవును, ఆ మాట వింటేనే నాలో ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ కలుగుతోంది అంది దీక్ష. సరిగ్గా అదే సమయంలో బయట ఏదో కలకలం వినిపించింది. దీక్ష, అక్షజ్, నీల్గగన్ తమ క్యాంపు టెంటు జిప్పు ఓపెన్ చేసి బయటికి చూశారు. అంతే, ఆశ్చర్యంతో వారు అటు చూస్తూ ఉండిపోయారు. బౌద్ధ లామాలా ఉన్న ఒక వ్యక్తి మెరుపు వేగంతో కదులుతూ హా హు హి హే అని అరుస్తూ గాల్లో ఎగురుతూ గిరికీలు కొడుతున్నాడు. అతనెందుకు అలా చేస్తున్నాడో ముందు వారికి అర్థం కాలేదు. అలా చూస్తూ ఉండగా హఠాత్తుగా కనిపించింది తెల్లని మంచును తలపిస్తున్న పోలార్ బేర్. మంచు ఎలుగు అతనిపైకి దూకింది. నిజానికి వేరొకరైతే పోలార్ బేర్ని చూడగానే భయంతో హడలిపోతారు. కానీ ఆ లామా ఏమాత్రం జడవకుండా గాల్లోకి ఎగిరి తన వైపు దూసుకు వస్తున్న ఎలుగును రెండు కాళ్లతో తన్నాడు. దాంతో ఊపు కాసుకోలేక పోలార్ బేర్ కింద పడిపోయింది. అది మళ్ళీ లేచేలోగా లామా మరోసారి యాహూ అని భీకరంగా షౌట్ చేస్తూ పైకి లేచి దబ్బుమని దానిమీద పడ్డాడు. అంతే, అది శక్తి కోల్పోయినట్లు చిన్నగా మూలిగి లేచి అక్కడి నుండి పరుగు లంకించుకుంది. లామా ఒంటికి అంటుకున్న మంచును తుడుచుకుని చుట్టూ చూశాడు. నీల్గగన్ గబగబా బయటికి నడిచి అతనికి వినయంగా నమస్కరించాడు. మీరు మా టెంటుకు రావాలి, మా ఆతిథ్యం స్వీకరించాలి అన్నాడు. దానికి ఆ లామా నవ్వి, నేను వేగిరం వెళ్ళాలి, నన్ను పోనీయండి అన్నాడు తన ఆసక్తతను వ్యక్తం చేస్తూ. అయితే అప్పటికే అక్కడికి చేరుకున్న దీక్ష, అక్షజ్ కూడా అతన్ని తమ క్యాంపు టెంటుకు ఆహ్వానించారు. ఇక తప్పనిసరే ఆ లామా వారితో పాటు క్యాంపు టెంటులోకి నడిచాడు. నీల్గగన్ ఒక క్లాత్ తన బ్యాగులో నుండి తీసి కింద పరిచాడు. లామా ఆ క్లాత్ మీద కూర్చున్నాడు. దీక్ష కొన్ని పళ్ళు తీసి కట్ చేసి ఒక పేపర్ ప్లేట్లో ఉంచి లామాకి అందచేసింది. అతను అభివాదం చేస్తున్నట్లు కొద్దిగా వంగి ఆ పళ్ళు తీసుకొని తిన్నాడు. ఎక్కడి నుండి వస్తున్నారు మీరు? చిరునవ్వుతో ప్రశ్నించాడు నీల్గగన్. ఆర్కిటిక్లో ఉండే రిచ్మండ్స్ హిల్స్ నుండి వస్తున్నాను అంటూ తెలిపాడు లామా. అవెక్కడున్నాయి? ప్రశ్నించింది దీక్ష. ఇక్కడి నుండి దాదాపు పది పన్నెండు మైళ్ళు నడిస్తే ఆ కొండలు వస్తాయి. ప్రపంచంలో ఎక్కడా దొరకని ఔషధీ మొక్కలు ఉంటాయక్కడా అన్నాడు లామా. ఎటువంటి ఔషధీ మొక్కలు దొరుకుతాయి? ప్రశ్నించింది దీక్ష.
ఈ భూమి మీద జీవకోటికి వచ్చే ఏ రుగ్మతిని అయినా ఇట్టే నయం చేయగల అన్ని రకాల ఔషధి మొక్కలు ఉంటాయక్కడ. అంతేకాదు, అక్కడున్న కొన్ని మొక్కలకు మనం ఏదైనా లోహాన్ని తాకిస్తే అవి స్వచ్ఛమైన బంగారంగా కూడా మారిపోతాయి అన్నాడు లామా. ఓహ్, ఇది నేనెక్కడో చదివాను అంది దీక్ష. అవును, రిచ్మండ్ హిల్స్ ఎంతో స్వచ్ఛంగా ఉండే నదీ జలాలతోనూ ఆరోగ్యం చేకూర్చే చక్కని గాలులతోనూ నిండి ఉంటుంది. అటువంటి వాతావరణంలో గనక జీవిస్తే ఎలా లేదన్నా నూట యాభై రెండు వందల సంవత్సరాలు మనిషి బతకగలడు అన్నాడు లామా. అవి అస్గార్డ్ హిల్స్కి ఎంత దూరంలో ఉంటాయి అంటూ ప్రశ్నించింది దీక్ష. అస్గార్డ్ హిల్సా? ఆ సంగతి మీకెలా తెలుసు అన్నాడు లామా ఆశ్చర్యంగా. తెలుసు, మేము అక్కడికే వెళ్తున్నాం. అస్గార్డ్ హిల్స్ నుండి ఐదారు మైళ్ళ దూరంలో ఉంటాయవి. మీరెందుకు అక్కడికి వెళ్తున్నారు అన్నాడు లామా. మేము ఒక పరిశోధన నిమిత్తం అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాం అంది దీక్ష. ఏం పరిశోధన అది? ఆశ్చర్యంగా బ్రుకుటి ముడివేస్తూ అన్నాడు లామా. దీక్ష చెప్పింది. అది విని లామా కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. అస్గార్డ్ పర్వతం దిగువన పాతాళలోకం ఉందని, అక్కడికి చేరుకోవడానికి దారితీసే గుహ ఆ ప్రాంతంలోనే ఉంటుందని మా పరిశోధనలో తెలిసింది. అదెంతవరకు నిజమో చెప్పగలరా అంది దీక్ష. మీరు చెప్పేది నూటికి నూరు శాతం నిజం. అయితే ఆ గుహ కనిపించడమే దుర్లభం ఎవరికైనా. ఇంత చేటు మంచులో మూసుకుపోయి ఉన్న ఆ గుహ సాధారణంగా ఎవరికీ కనిపించదు అన్నాడు లామా. అయితే మా ప్రయత్నం ఫలించదా స్వామి? బేలగా ప్రశ్నించింది దీక్ష. దానికి ఆ లామా నవ్వి, ఎన్నో కష్టాలు పడి ఇంతవరకు వచ్చి ఇప్పుడు బేలతనం చూపిస్తే ఎలా? దానికోసం దృఢచిత్తంతో ప్రయత్నించాలి అన్నాడు లామా. పాతాళలోకంలో మత్స్యకన్యలు ఉంటారంటున్నది ఎంతవరకు నిజం అంటూ ప్రశ్నించింది దీక్ష. పాతాళలోకంలో మత్స్యకన్యలే కాదు, మరెన్నో వింతలు విడ్డూరాలు ఉన్నాయి. అయితే అక్కడికి చేరుకోవడమే అసలు సమస్య అన్నాడు లామా. ఎందుకు స్వామి? పాతాళలోకంలోకి ప్రవేశించిన మీరు ఎలా లేదన్నా నాలుగు వందల మైళ్ళ దిగువకు వెళ్ళాలి. ఆ ప్రయాణం ఎలా లేదన్నా వారం రోజులు పడుతుంది. ఈలోపు మీకు అనేక ప్రమాదాలు ఎదురు కావచ్చు. ముఖ్యంగా పాతాళలోకంలో అడుగడుక్కి అడ్డు తగిలే సర్పజాతుల వల్ల. రెండు కాళ్లతో నిట్ట నిలువున నిలబడి ప్రయాణించే సర్పజాతి వారిని దాటుకొని వెళితే మీరు మీ ప్రయత్నంలో చాలా వరకు విజయం సాధించినట్లే అన్నాడు లామా. వారిని దాటలేకపోతే అన్నాడు అక్షజ్. వారిని దాటలేకపోతే మీరు చిక్కుల్లో పడతారు. బహుశా వారు మిమ్మల్ని అంతమొందించవచ్చు కూడాను అన్నాడు లామా. దాంతో అక్షజ్, దీక్ష, నీల్ గగన్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అధైర్యపడకండి, ఒక కార్యాన్ని తలెత్తుకున్నప్పుడు ఇటువంటివి తప్పదు. మరి మేము వాళ్ళని ఎలా ఎదుర్కోవడం అంటూ ప్రశ్నించింది దీక్ష.
నిజానికి మీరు సర్పజాతి వారిని ఎదుర్కోనవసరం లేదు. మరెలా? వారు మమ్మల్ని అడ్డుకోవడమే కాకుండా హాని కూడా తలపెడతారు కదా అన్నాడు నీల్గగన్. దానికి ఒక ఉపాయం ఉంది అన్నాడు లామా. ఏమిటది స్వామి? నవనాగ స్తోత్రాన్ని మీరు పఠించాలి. ఎప్పుడైతే మీ దారికి సర్పజాతి వారు అడ్డొస్తారో అప్పుడు మీరు నవనాగ స్తోత్రాన్ని పఠిస్తే ఆ నాగులు వారంతట వారు అడ్డు తొలగిపోతారు. ఎందుకంటే నవనాగ స్తోత్రం అనేది నాగజాతి రారాజు వాసుకుని స్తుతించడం. దాంతో మీకు అడ్డొచ్చే నాగులు ఎవరైనా అడ్డు తొలగాల్సిందే అన్నాడు లామా. అదేమిటో తెలపండి స్వామి అన్నాడు నీల్గగన్. లామా ఆ స్తోత్రాన్ని ఇలా పఠించాడు. అనంత్ వాసుకి శేష్ పద్మనాభ చే కంబాల్ శంఖపాల్ ధృతరాష్ట్ర చే తక్షక్ కలియ తథా యతాని నౌ నామని నాగనం చే మహాత్మాన్ సాయంకాలే పఠే నిత్య సర్వత్రా విజయే భవేత్. ఇది శ్రీ నవనాగ్ స్తోత్రం సంపూర్ణం. ఆ స్తోత్రాన్ని దీక్ష తొలుత ఒక కాగితంపై రాసుకుంది. తర్వాత దానిని శ్రద్ధగా పఠించింది. అలా నాలుగైదు సార్లు చేయగానే అది ఆమెకి కంఠోపాఠంగా వచ్చేసింది. ఆ స్తోత్రాన్ని మీరు పఠిస్తూ ఉంటే మీకు ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కావు, ఎలాంటి భయంకరమైన సర్పమైనా మీ జోలికి రాదు అన్నాడు లామా. ధన్యులం స్వామి అన్నాడు నీల్గగన్. స్వామి, పాతాళ లోకంలోని మత్స్యకన్యలను ఎవరైనా చూశారా అంటూ ప్రశ్నించింది దీక్ష. చూశారు, అయితే అతి కొద్ది మంది మాత్రమే అన్నాడు లామా. ఎవరు వాళ్ళు? వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది మాత్రమే చూశారని అంటారు. అటువంటి వారిలో నాకు తెలిసి నలుగురు ఉన్నారు అన్నాడు లామా. ఎవరు స్వామి వారు? పాతాళ లోకంలోని మత్స్యకన్యలను చూసిన వారిలో మొదటి వ్యక్తి యుఎస్ నేవీలో అడ్మిరల్గా పనిచేసిన రిచర్డ్ బీర్డ్. ఇక రెండో వ్యక్తి నార్వేకి చెందిన ఓలాఫ్ జాన్సన్. మూడవ వ్యక్తి జపాన్కు చెందిన తకేషి యమడా. నాలుగవ వ్యక్తి మాధవ్ మనోహర్. లామా అలా చెప్పగానే అక్షజ్ మాట్లాడుతూ, ఆయన మా తాతగారే స్వామి అన్నాడు. మంచిది, బహుశా ఆయన పుణ్యఫలం వల్లనే మీరు ఇక్కడి దాకా క్షేమంగా రాగలిగారేమో. నిజానికి పాతాళ లోకానికి ప్రయాణం అంటే మృత్యువుతో చెలగాటమే అని చెప్పాలి. ఎంతో కొంత యోగం ఉంటే గాని ఆ లోకాన్ని చూడడం సాధ్యపడదని పెద్దలంటారు అన్నాడు లామా. Richard Byrd, Olaf Johnson, Madhav Manohar గురించి తెలుసు కానీ తకేషి యమడా గురించి తెలియదు స్వామి. ఆయన ఎప్పుడు పాతాళలోకాన్ని సందర్శించాడు అంటూ ప్రశ్నించింది దీక్ష. అతను పాతాళలోకాన్ని సందర్శించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఆ సంవత్సరం అతను పాతాళలోకాన్ని సందర్శించడమే కాకుండా ఆ లోకాన్ని ప్రపంచానికి పరిచయం చేసేందుకు అనేక ఫోటోలు, వీడియోలు చిత్రీకరించాడు. అంతేకాకుండా అతని వద్ద ఫిజీ దీవుల్లో దొరికిన ఒక మెర్మెయిడ్ కూడా ఉంది.
అతను మెర్మెయిడ్ల ఫోటోలు, వీడియోలతో పాటు తనకు దొరికిన ఫిజీ ద్వీప మత్స్యకన్యను కూడా ఆ మ్యూజియంలో భద్రపరిచాడు. ఆ మ్యూజియం పేరు బ్రూక్లిన్ మెర్మెయిడ్ మ్యూజియం అంటూ వివరించాడు లామా. వారలా మాట్లాడుకుంటూ ఉండగానే డిన్నర్ వేళయింది. దాంతో వారు భోజనాలు కానిచ్చి విశ్రమించారు. సమయం ఉదయం ఐదున్నర గంటలు. దీక్ష, అక్షజ్, నీల్ గగన్ లామా వద్ద సెలవు తీసుకుని ముందుకు నడిచారు. లామా వారికి వీడ్కోలు పలికి వేగంగా అక్కడి నుండి సాగిపోయాడు. వాతావరణం ప్రశాంతంగా ఉంది. తూర్పు నుండి వెలుగు కిరణాలు పడి ఆ ప్రదేశం కొత్త అందంతో మెరిసిపోతోంది. ముగ్గురు వేగంగా నడుస్తున్నారు. ఈ వేగాన్ని కంటిన్యూ చేస్తే మనం ఈ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ అస్గార్డ్ కొండకి చేరుకుంటాం అన్నాడు నీల్ గగన్. అలా వారు ఏకధాటిగా రెండున్నర గంటల పాటు నడిచారు. అప్పటికి వారి శరీరాలు స్వేదంతో తడిసిపోయాయి. ఇంత చలిలో కూడా మనకి ఇలా చెమటలు పట్టాయంటే ఎంతో ఆరోగ్యకరమని అర్థం. ఒకచోట తన లగేజీ దించుతూ అన్నాడు నీల్ గగన్. దీక్ష, అక్షజ్ కూడా తమ లగేజీలు దించి ఒకచోట కూర్చున్నారు. ముగ్గురు ముందు మంచినీళ్లు తాగారు. తర్వాత దీక్ష టీ తయారు చేసింది. బిస్కెట్లు టీ సర్వ్ చేసింది. అంతా టీ తాగి బిస్కెట్లు తిన్నారు. నీల్ గగన్ సిగరెట్ ముట్టించి, మీ దగ్గరున్న మ్యాప్ ఇవ్వండి అన్నాడు. దీక్ష తన బ్యాగులో ఉన్న మ్యాప్ తీసి నీల్ గగన్కి అందించింది. అతను మ్యాప్ను జాగ్రత్తగా పరిశీలించసాగాడు. కొన్ని క్షణాలకి అతని పెదవులపై చిరునవ్వు ప్రత్యక్షమైంది. ఈ మ్యాప్ను తయారు చేసింది ఎవరో గాని నిజంగా ఆయన జీనియస్ అన్నాడు. అది మా తాతగారు మాధవ్ మనోహర్ గారు తయారు చేశారు అన్నాడు అక్షజ్. వెల్, ఈ మ్యాప్ను జాగ్రత్తగా గమనించండి. మనం దాటి వచ్చిన అన్ని ల్యాండ్ మార్కులు ఇదిగో ఇందులో స్పష్టంగా మెన్షన్ చేయబడ్డాయి. అంటే మీ తాతగారు కూడా మనం వచ్చిన దారిలోనే పాతాళలోకానికి వచ్చారని, దానిని బట్టే ఈ మ్యాప్ను తయారు చేశారని అర్థమవుతుంది అన్నాడు నీల్ గగన్. దీక్ష అక్షజ్లకి ఆ మ్యాప్ను చూపిస్తూ. వాళ్ళిద్దరూ ఆ మ్యాప్ను జాగ్రత్తగా గమనించారు. నిజమే, ఆ మ్యాపులో ఎల్ఎస్మీర్ ఐలాండ్ను సూచించే గుర్తులు, తర్వాత వచ్చే Russian base camp, German base camp, North Pole ప్రాంగణం, పౌలాటక్ వంటి అన్ని ప్రదేశాలను సూచిస్తూ గుర్తులు గీయబడి ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని మైళ్లను సూచిస్తున్న గుర్తుల తర్వాత ఒక కొండబొమ్మ గీయబడి ఉంది. దాని క్రింద అస్గార్డ్ హిల్స్ అని రాయబడి ఉంది. చూశారా ఈ మ్యాపును? ఇందులో సూచిస్తున్న అన్ని ప్రదేశాలను మనం దాటుకునే వచ్చాం. అంటే మన ప్రయాణం కరెక్టుగానే సాగుతోందన్నమాట అన్నాడు నీల్ గగన్.
అవును అన్నట్లు అక్షజ్ దీక్ష తల పంకించారు. అక్కడ మరో పది నిమిషాలు ఉండి వారు తిరిగి నడవడం మొదలుపెట్టారు. అలా వారు మరో గంటన్నర నడిచిన తర్వాత వారికి తెల్లని మంచు పొరల మధ్య నుండి మసక మసగ్గా ఒక పర్వతం కనిపించింది. అదిగో చూడండి, అదే అస్గార్డ్ కొండ. ఆ కొండ దిగువనే పాతాళ లోకానికి దారితీసే గుహ ఉంటుంది అన్నాడు నీల్గగన్ ఆగిపోతూ. వెంటనే దీక్ష అక్షజ్ అటు చూశారు. తెల్లగా మసగ్గా ఆకాశంలోకి దూసుకుపోయినట్లు దాని శిఖరం కనిపిస్తోంది. ఆ దృశ్యం ఒకలాంటి భక్తిభావం కలిగిస్తోంది వారికి. అప్రయత్నంగానే దీక్ష రెండు చేతులు జోడించింది. ఆమెను చూసి అక్షజ్ కూడా చేతులు జోడించాడు. ముగ్గురూ తిరిగి నడవడం మొదలుపెట్టారు. అక్కడికి చేరుకోవడానికి మనకెంత సమయం పడుతుంది అంటూ ప్రశ్నించింది దీక్ష. మన ప్రయాణం ఇలా సాఫీగా సాగిపోతే ఈ రోజు రాత్రికల్లా చేరుకుంటాం అన్నాడు నీల్గగన్. వారు వేగంగా నడుస్తున్నారు. అప్పటికీ సూర్యుడు నడినెత్తి మీదకి రావడం వల్ల ఆ మంచు కొండల మధ్య కూడా చలి అంతగా తెలియడం లేదు. వారు లంచ్ సమయం వరకు ఏకధాటిగా నడిచారు. మధ్యాహ్నం ఒంటి గంటన్నర అవుతుండగా ఒకచోట ఆగిపోయారు. భోజనాలు చేసి సేదదీరసాగారు. వారి చూపు మాటిమాటికి అస్గార్డ్ కొండవైపే పోతుంది. ఆ కొండను చూస్తుంటే ఎప్పుడు అక్కడికి చేరుకుంటామా అని ఆత్రపడసాగారు. ఆ కొండని చూస్తుంటే ఎప్పుడు అక్కడికి వెళ్ళిపోదామా అని ఉంది కదూ నవ్వుతూ అడిగాడు నీల్గగన్. అవును అన్నారు అక్షజ్ దీక్ష ఒకేసారి. వెళదాం, కొద్దిసేపు భుక్తాయాసం తీర్చుకుందాం, లేకపోతే వేగంగా నడవలేం అన్నాడు నీల్గగన్. మరో పది నిమిషాల తర్వాత తిరిగి బయలుదేరారు వాళ్ళు. అలా ఓ పావుగంట నడిచారో లేదో ధన్ ధన్ ధనాధన అనే శబ్దాలు వినిపించాయి వారికి. ఆ శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయో వారికి అర్థం కాలేదు. నీల్గగన్ ఒకసారి చుట్టూ చూశాడు. అక్షజ్ దీక్ష కూడా చూశారు. అయితే ఎక్కడా ఎటువంటి సంకేతం కానరావడం లేదు. మరి ఆ శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? చూస్తే అంతా ప్రశాంతంగానే ఉంది కదా అనుకున్నారు వారు. ఆ శబ్దాలు ఈసారి మరింత భీకరంగా వినిపించాయి. నీల్గగన్ అనుమానంగా తన కాళ్లవైపు చూసుకున్నాడు. అతనలా చేయగానే అక్షజ్ దీక్ష కూడా తమ కాళ్లవైపు చూసుకున్నారు. ధన్ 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 ఈసారి చెవులు చిల్లులు పడేలా ఆ శబ్దం వినిపించింది. దాంతోపాటే ఆ ప్రాంతం ఒక్కసారిగా కంపించిపోయింది. ఎర్త్క్వేక్! కీచుగా అరిచాడు నీల్గగన్. అంతే, అక్షజ్ దీక్ష ఆందోళనగా ఒకరినొకరు చూసుకున్నారు. Come on, hurry up, run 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 అని అరుస్తూ అక్కడి నుండి వేగంగా పరిగెత్తాడు నీల్గగన్. అతని వెనుకే పరిగెత్తారు అక్షజ్ దీక్ష.
పరిగెత్తండి, భూకంపం మొదలైంది ఇక్కడ. ధ్రువ ప్రాంతాల్లో భూకంపం అంటే చాలా ప్రమాదం. భూమి మధ్యకి విచ్చిపోవడమే కాకుండా మరోవైపు నుండి మంచు టన్నుల కొద్దీ విరుచుకుపడుతుంది మనపై అరుస్తూ చెప్పాడు నీల్గగన్. ముగ్గురు శక్తినంతా పాదాల్లోకి తెచ్చుకొని పరిగెడుతున్నారు. అప్పటికే వారికి కొద్ది దూరంలో భూమి పగుళ్లు దేరుతూ బీటలు వారుతోంది. చిత్రంగా అది వారిని వెంబడిస్తున్నట్లు వారు పరిగెడుతున్న వైపే వస్తోంది. టేక్ లెఫ్ట్, అది మన వైపే వస్తోంది కిందకి చూస్తూ అరవసాగాడు నీల్గగన్. దాంతో అక్షజ్, దీక్ష కూడా క్రిందకి చూస్తూ పరిగెడుతున్నారు. భూమి పెద్ద శబ్దం చేస్తూ రెండు ముక్కలుగా విడిపోతోంది. అది పాము వెంబడిస్తున్నట్లు వారితో పాటే ప్రయాణిస్తోంది. ఆ బీభత్సానికి రెండుగా విచ్చుకున్న భూమిలోకి మంచు పెళ్లలు పెళ్లలుగా జారిపోతోంది. విచ్చుకున్న భూమి వందల అడుగుల లోతున కంతలుగా మారిపోతోంది. ఆ దృశ్యం చూడడానికే భయంకరంగా ఉంది. అలా విచ్చిపోతున్న భూమి పగుళ్ల నుండి కొన్ని చోట్ల సముద్రపు నీరు బుస్సున పైకి చిమ్ముతోంది. Hurry up, hurry up, polar plates కిందనున్న నీరు పైకి చిమ్ముతోంది. అది మరీ ప్రమాదకరం. ఆ సముద్రపు నీరు మనల్ని ముంచేస్తుంది గట్టిగా అరిచి చెప్పాడు నీల్గగన్. ముగ్గురు వెంటి నుండి వదిలిన బాణాల్లా పరుగులు తీస్తున్నారు. అయితే క్షణక్షణానికి వారితో పాటే వెంబడించి వస్తున్న పగులు ఎప్పుడో మరుక్షణమో వారిని అందుకుని భూస్థాపితం చేసేలా ఉంది. ముగ్గురిలో దీక్ష కాస్త వెనకబడిపోయి ఉంది. ఆమె చెంతనే పగులు కూడా వెంబడించి రావడం చూసి అక్షజ్ గుండెలు గుబగుబలాడాయి. అతను ఒక్క క్షణం ఆగి అమాంతం దీక్షని రెండు చేతులతో పట్టుకుని భుజాలపై వేసుకున్నాడు. ఒక పక్క తన లగేజీతో పాటు దీక్షని ఆమె లగేజీతో కలిపి మోయడం కష్టంగా ఉంది. అయినప్పటికీ పంటి బిగువన అతను ఓర్చుకుంటూ ఆమెను మోస్తూ పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ దృశ్యం చూసి నీల్గగన్ హరియప్ హరియప్ మ్యాన్, ఇంకా వేగంగా పరిగెత్తాలి అని అరిచాడు. అక్షజ్ తప్పనిసరి అయ్యి వేగం పెంచాడు. అయితే వారెంత వేగంగా పరిగెడుతున్నా తమను అనుసరిస్తున్న భూమి పగులు నుండి ఎంతో దూరం వెళ్ళలేకపోతున్నారు. అది వారి వద్దకు వచ్చేస్తోంది. నీల్గగన్ వెనుదిరిగి చూస్తూ పరిగెడుతున్నాడు. అది మరింత చేరువైంది. అక్షజ్, అది సమీపిస్తోంది, పరిగెత్తు, హరియప్ మ్యాన్, హరియప్ గొంతు పగిలేలా అరిచాడు నీల్గగన్. ఊపిరి బిగబట్టి పరిగెత్తుతున్నాడు అక్షజ్. ఆ పగులు మరింత చేరువైంది. ఇంకా కొన్ని క్షణాల్లో అది వారిని కబళిస్తుంది. మహా అయితే పది పదిహేను సెకండ్లు. అది గమనించి నీల్గగన్ శక్తినంతా కూడదీసుకుని ముందుకు పరిగెత్తాడు. అతన్ని అనుసరించాడు అక్షజ్. అక్షజ్, వద్దు, నన్ను వదిలేసి మీ ప్రాణాలు దక్కించుకోండి నీళ్లు నిండిన కళ్లతో వేడుకుంది దీక్ష.
నోనో, మీరలా మాట్లాడకండి. నాలో ధైర్యం నింపండి. నా శక్తి పెరిగేలా ఏదైనా చెప్పండి పరిగెడుతూనే అరిచి చెప్పాడు అక్షజ్. అతని మొండి పట్టుదల తెలిసిన దీక్ష ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. అక్షజ్, అది వచ్చేస్తోంది, హరియప్ హరియప్ అరిచాడు నీల్గగన్. అక్షజ్ మరింక వేగం పెంచలేకపోయాడు. ఆ పగులు మాత్రం తన వేగం పెంచింది. వారిని ఎలాగైనా కబళించాలన్నట్లు శరవేగంగా మెలకలు తిరుగుతూ వారిని చేరుకుంటోంది. సరిగ్గా అప్పుడే గ్రీం గ్రీంకారం వినిపించింది. పరిగెడుతున్న నీల్ గగన్, అక్షజ్ ఆ శబ్దం వినిపించిన దిక్కు చూశారు. మమ్మోత్! కాస్త భయంగా అరిచాడు నీల్ గగన్. ఇలాంటి భీతావహ వాతావరణంలో మమ్మోత్ ధ్రువ ప్రాంతపు ఏనుగు అది కనిపించిందంటే అది మరింత ప్రమాదకరం. ఆ సమయంలో అవి భయంతో పిచ్చెక్కిపోతాయి. అడ్డొచ్చినవి ఏవైనా వాటిని ధ్వంసం చేసేస్తాయి. నల్లగా పర్వతంలా ఉన్న మమ్మోత్ వారికి కాస్త దూరంలో నిలబడి ఇటే చూస్తోంది. అది చూసి నీల్ గగన్ టేక్ రైట్, మమ్మోత్ వైపు వెళ్ళొద్దు అని గట్టిగా అరిచాడు. దాంతో అక్షజ్ కొద్దిగా కుడి చేతి వైపు తిరిగాడు. అయితే ఆ మమ్మోత్ వారిని విడిచిపెట్టదలుచుకోనట్టు వారి వైపు తిరిగి అది వేగంగా పరిగెత్తసాగింది. అది చూసి అక్షజ్, హరియప్, ఆ మమ్మోత్ మనల్ని టార్గెట్ చేసినట్లుంది, దానికి కూడా అందకుండా పరిగెత్తండి అంటూ అరిచాడు నీల్గగన్. ఇద్దరూ మమ్మోత్కి చిక్కకుండా వేగంగా దౌడు తీస్తున్నారు. అయితే అదే సమయంలో దీక్ష నోనో అని గట్టిగా అరిచింది. ఏమైంది? పరిగెడుతూనే అరిచాడు అక్షజ్. నీల్గగన్ ఆశ్చర్యంగా చూశాడు. ఆ మమ్మోత్ మనకి హాని చేయదు, అది మనకి సాయం చేయడానికి చూస్తోంది. తమ పక్కగా కాస్త ఎడంగా పరిగెడుతున్న మమ్మోత్ వైపు చూస్తూ చెప్పింది దీక్ష. మీరెలా చెప్పగలరా సంగతి? గట్టిగా అరిచాడు నీల్గగన్. అది గుహలో మనకి కనిపించిన మమ్మోతే. అటు చూడండి, దాని కుడికాలి మీద గాయం, దానికి మనం కట్టిన కట్టు కూడా ఉంది అంటూ చెప్పింది దీక్ష. అప్పుడు చూశారు అక్షజ్, నీల్గగన్. దీక్ష చెప్పింది నిజమే. ఆ మమ్మోత్ కుడికాలికి కట్టు కట్టబడి ఉంది. అందువల్ల అది కొద్దిగా కుంటుతూ పరిగెడుతోంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అది హఠాత్తుగా ఆగిపోయింది. అక్షజ్, దీక్ష, నీల్గగన్ దానివైపు ఆశ్చర్యంగా చూస్తూ పరిగెడుతున్నారు. ఆ మమ్మోత్ కింద కూర్చొని తన శరీరాన్ని బల్లపరుపుగా మార్చింది. అప్పుడు అర్థమైంది వారికి అది తనపై వారిని ఎక్కించుకోవడానికి సిద్ధమైందని. మరుక్షణం ముగ్గురు అటు పరిగెత్తారు. అక్షజ్ ముందు దీక్షని మమ్మోత్ వీపుపై జాగ్రత్తగా కూర్చోబెట్టాడు. తర్వాత నీల్ గగన్కి సాయం చేయడంతో అతను కూడా దాని వీపు మీద కూర్చున్నాడు. చివరగా అక్షజ్ కూడా ఎక్కి కూర్చోగానే బుల్లెట్లా ముందుకు దౌడు తీసింది ఆ మమ్మోత్. దాని వేగానికి కింద పడిపోకుండా నిలవరించుకోవడం వారికి కష్టంగా ఉంది. ముగ్గురు పట్టు తప్పి కింద పడిపోకుండా జాగ్రత్తగా కూర్చున్నారు. మమ్మోత్ వీరావేశంతో పరుగులు తీస్తోంది. ఆ వేగానికి వారిని అనుసరించి వస్తున్న పగులు ఎప్పుడో వెనకబడిపోయింది.
అలా దాదాపు ఇరవై నిమిషాల పాటు పరిగెత్తిన మమ్మోత్ ఒక మంచు తిప్ప పక్కగా సాగి ఆగిపోయింది. ఆ ప్రదేశంలో ఎటువంటి బీభత్సం లేదు. అంతా ప్రశాంతంగా ఉంది. ముగ్గురు కిందకి దిగారు. దీక్ష మమ్మోత్ తల నిమిరింది. అది మెల్లగా లేచి నిలబడి అక్కడి నుండి ముందుకు సాగిపోయింది. నోరులేని జంతువు మనల్ని సేవ్ చేసింది అబ్బురంగా అన్నాడు నీల్గగన్. నిజానికి మనిషి కన్నా వాటికే ప్రేమ, అభిమానం అనేవి ఎక్కువగా ఉంటాయేమో అనిపిస్తుంది నాకు. మనం ఒక్కసారి దానికి సాయం చేసినందుకు అది మనల్ని అపాయం నుండి కాపాడింది అంది దీక్ష. ముగ్గురు తిరిగి ముందుకు నడిచారు. మీరు గమనించారా, లంచ్ సమయంలో మనకి కనిపించిన అస్గార్డ్ కొండకి ఇప్పుడు కనిపిస్తున్న అస్గార్డ్కి తేడా లేదు అంటూ వారిని అడిగాడు నీల్గగన్. దాంతో అక్షజ్, దీక్ష తలలు తిప్పి దూరంగా మసక మసగ్గా కనిపిస్తున్న అస్గార్డ్ కొండవైపు చూశారు. నీల్గగన్ చెప్పింది నిజమే. మధ్యాహ్నం తమకి కనిపించినట్లుగా లేదా కొండ ఇప్పుడు మరింత చిన్నగా, మరింత మసగ్గా కనిపిస్తోంది. కారణం ఏమిటో వారికి అర్థం కాలేదు. అదే అన్నారు నీల్గగన్తో. కారణం మరేమీ లేదు, మనం దారి తప్పాం చావు కబురు చల్లగా చెప్పాడు నీల్గగన్. దారి తప్పామా? అక్షజ్, దీక్ష ఒకేసారి అన్నారు. అవును, ఎర్త్క్వేక్ నుండి మనల్ని రక్షించిన మమ్మోత్ సురక్షిత ప్రదేశం వైపు మనల్ని తీసుకుపోతూ మనం వెళ్తున్న దారిలో నుండి కాకుండా వేరే దారిలో ప్రయాణించింది. అయినా పర్వాలేదు, మనం మళ్ళీ అస్గార్డ్ కొండకి వెళ్లే దారిలోకి టర్న్ అయితే సరిపోతుంది అన్నాడు నీల్గగన్. కానీ దానివల్ల మన ప్రయాణం ఆలస్యమైపోతుంది కదా అంది దీక్ష. అవును, కానీ మనమేం చేయగలం, అంతా దైవకృప అన్నాడు నీల్గగన్. ముగ్గురు వేగంగా నడుస్తున్నారు. అప్పటికి సమయం సాయంత్రం నాలుగున్నర అవుతోంది. అస్గార్డ్ కొండ చూస్తే చాలా దూరంలో, ఇంకా చెప్పాలంటే కనుచూపు మేరలో అస్పష్టంగా కనిపిస్తోంది. ఈ రోజుకల్లా అక్కడికి చేరుకోవడం దుర్లభం. మనం అస్గార్డ్ కొండకి ఎలాగూ ఈరోజు చేరుకోలేం. అందుకని మరో గంట నడిచిన తర్వాత ఎక్కడో చోట స్టే చేద్దాం అన్నాడు నీల్గగన్. దీక్ష నిరుత్సాహంగా చూసింది. తప్పదు, రేపు ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోతే రెండు మూడు గంటలకల్లా మనం అక్కడ ఉంటాం ఆమెని అనునయిస్తున్నట్లు చెప్పాడు నీల్గగన్. ముగ్గురు తమకు రక్షణ కల్పించే చోటు కోసం వెతుకుతూ ముందుకు నడుస్తున్నారు. అక్కడ చిన్న చిన్న కొండలు చాలా ఉన్నాయి. అయితే వారు తల దాచుకోవడానికి వీలుగా ఉన్న గుహలు మాత్రం కనిపించడం లేదు. అలా వారు ముందుకు వెళుతూ వెతుకుతూనే ఉన్నారు. అదే సమయంలో వర్షం కురవడం మొదలైంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.